ల్యాండ్ యాక్చువల్గా సర్వే నెంబర్ 403 అండి. గవర్నమెంట్ సర్వే నెంబర్ 403, షేక్పేట్ విలేజ్. ఈ సబ్జెక్ట్ ల్యాండ్ వచ్చి అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీ, బోనో వెకెన్షియా ప్రాపర్టీ. మేము 2010లో ఈ ల్యాండ్ని ఎవరు ఓనర్ లేని రీజన్స్ వల్ల మేము పంచనామా కండక్ట్ చేసి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. 2010లో బోర్డు కూడా పెట్టడం జరిగింది, బోర్డు ఎరెక్షన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత రీసెంట్గా ఈ మధ్య 10 డేస్ బ్యాక్ ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుందని మా నోటీస్కి వస్తే వెళ్ళి మేము కన్స్ట్రక్షన్ స్టాప్ చేసి వాళ్ళ పర్మిషన్స్ కానీ ఏదైనా డాక్యుమెంట్స్ ఉన్నాయని తెమ్మని అడిగినాం. వాళ్ళు ఎట్లాంటి డాక్యుమెంట్స్ కానీ అవి కానీ ప్రొవైడ్ చేయకపోతే 5 డేస్ బ్యాక్ కూడా వాళ్ళని పొజిషన్ వెకేట్ చేసి అక్కడి నుంచి వెకేట్ చేసి వెళ్ళిపోమని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా అక్కడే కంటిన్యూ అవుతున్నారు. వాళ్ళు నాకు మున్సిపల్ పర్మిషన్స్ తెచ్చుకోలేదు. First of all land details ఏంటంటే ఈ land survey number actual survey number entire Shaikpet 403 unclaimed property. ఇది యాక్చువల్గా 2 acres 25 guntas Shaukat Unnisa Begum అనే ఒక ఓనర్, అంటే వాళ్ళ పేరు మీద ల్యాండ్ ఉండింది. ఆ తర్వాత సబ్సీక్వెంట్ డేస్ 1967లో ఇది డిక్లేర్డ్ యాజ్ బోనోవెకెన్షియా ప్రాపర్టీ. సబ్సీక్వెంట్గా అది మొత్తం Shaukat Nagar construction residential area మొత్తం వచ్చిన తర్వాత అక్కడ 2185 square meters parcel of land అక్కడ మిగిలిపోయింది. సో దాన్ని మేము 2010లో మేము పొజిషన్లోకి తీసుకోవడం జరిగింది యాజ్ ఏ బోనోవెకెన్షియా ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీ మేము పొజిషన్లోకి తీసుకున్న తర్వాత బోర్డు కూడా పెట్టిన తర్వాత aggrieved by that action Deepti Avenues అనే వాళ్ళు కోర్టులో WP number 22822 of 2010 file చేయడం జరిగింది. వాళ్ళ ప్రేయర్ వాళ్ళు ఓనర్స్ అని క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఫాల్స్ డాక్యుమెంట్స్ క్లెయిమ్తోనే వాళ్ళు కోర్టుకు అప్రోచ్ అయినారు. కోర్టు ఏం చేసింది, 2010లోనే ఆర్డర్స్ ఇచ్చేసి మా యాక్షన్ కరెక్ట్గా లేదు, యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం లేదు కాబట్టి మళ్ళీ ఫ్రెష్ ఆర్డర్స్ పాస్ చేయమని, status quo till that exercise completed maintain status quo అని కూడా అన్నది కోర్టు. ఈ స్టేటస్ కో ఉండగా మేము writ appeal 10/2011, 2011లో writ appeal file చేసినాం, 10/2011. ఈ రిట్ అప్పీల్ కూడా పెండింగ్ ఉండగా since the matter is sub judice and also status quo orders are pending ఉండగా వీళ్ళు ఏం చేసిండ్రు, దీప్తి ఎవెన్యూస్ సమ్ ఏదో థర్డ్ పార్టీకి లీజ్ అగ్రిమెంట్ ఏదో చేసి వైన్స్కి లీజ్ ఇచ్చారు. అతను ఎక్సైజ్ పర్మిషన్ తీసుకొని ఒక షెడ్ వేసుకొని టెంపరీగా లీజ్ వైన్స్ నడిపిస్తున్నాడు, సమ్ చైతన్య రెడ్డి అని అతను. సో ఈ యాక్షన్ మాకు ఈ 1 వీక్ నుంచి కంప్లైంట్స్ రావడము, మేము అది షాప్ క్లోజ్ చేయించడం జరిగిన వాళ్ళు కంటిన్యూ జరుగుతుంది కాబట్టి ఇవాళ మేము అది సిఐకి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయమని, ఆ తర్వాత సీజింగ్కి పర్మిషన్ అడిగి పోలీస్ ప్రొటెక్షన్తో మేము సీజ్ చేయడం జరిగింది. ఈ Deepti avenues represented by Amarender Reddy, Upender Reddy వాళ్ళ దగ్గర నుంచి లీజ్ తీసుకున్నా అని చెప్తున్నాడు. అతను కూడా ఎట్లాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయమంటే చేయట్లేదు. నీ లీజ్ అగ్రిమెంట్స్ చూపించండి, మీరు మీ ఎక్సైజ్ పర్మిషన్ ఒకటి మాత్రం ఇచ్చిండు, మీ కన్స్ట్రక్షన్ పర్మిషన్ చూపించండి అంటే కూడా ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా ఎట్లాంటి కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇవ్వలేదు వాళ్ళకి. ఆయన అతను ఏమంటున్నాడంటే కన్స్ట్రక్షన్ ఏం లేదు, ఊరికే టెంపరీ షెడ్ వేసుకున్నాను అంటున్నాడు.
ఇప్పుడు ఫైనల్గా వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మేడం ఫైనల్గా?
ప్రజెంట్ అయితే కోర్టులో మేము వాళ్ళు ఇప్పుడు నేను ఐఏ కూడా ఫైల్ చేస్తానండి. ఆ మా రిట్ అప్పీల్ 10/2011లో ఐఏ ఫైల్ చేసుకునే ఆప్షన్ ఉంది మాకు. ఎందుకంటే వాళ్ళు స్టేటస్ కో ఆర్డర్స్ని వయలేట్ చేసింది కాబట్టి దాంట్లో ఐఏ ఫైల్ చేసి వాళ్ళ డబ్ల్యూపీ ఆర్డర్స్ని సెట్ అసైడ్ చేసి ఆర్డర్స్ గవర్నమెంట్ ఫేవర్లు ఇవ్వమని కోర్టులో ఫైల్ చేస్తాం.
అంటే మామూలుగా ఆఫీస్ అవర్స్‌లోనే మీరు సీజింగ్ చేయాల్సి వస్తది కదా! ఇంత రాత్రిలో వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది?
రాత్రి ఎలా కాదండి, మేము 5K letter పెట్టినాం పిఎస్కి.
హ్మ్.
వాళ్ళు మాకు కానిస్టేబుల్ అంటే వాళ్ళ దగ్గర పోలీస్ ఫోర్స్ లేక అందులో వైన్స్ ఇవాళ నైట్ కదా ఈవినింగ్ అట్లా మేము డైరెక్ట్గా వెళ్ళి చేయొద్దు. సో మాకు ప్రొటెక్షన్ ఇచ్చేసరికి 6:37 అయింది, 7 o'clock almost close అయింది.
హ్మ్. హ్మ్.
బిఫోర్ 5 మేము ఆఫీస్.
మేము అప్పుడు మన December 3 ఆ టైం అనుకుంటా అండి, కౌంటింగ్ 2nd 3rd ఆ టైంలో మా ఆర్ఐ వెళ్ళి 3 times 2 times ఆపినాడు పిల్ల అంటే సమ్ ఏదో షెడ్ స్టేజ్లో వాళ్ళు మేము ఆపేస్తామని చెప్పినారు. మళ్ళీ కంటిన్యూ నైట్ అవర్స్ ఎక్కువ వర్క్ చేసారు వాళ్ళు. 15 డేస్లో కూడా మీరు పక్క వాళ్ళని ఎవరినైనా ఎంక్వైరీ చేసినా కూడా నైట్ టైమ్స్లో వర్క్ చేసి కన్స్ట్రక్షన్ ఏదో టెంపరీ షెడ్ తీసుకున్నారు. డే టైంలో మేము చూసినప్పుడు ఎప్పుడు వర్క్ జరగలేదు. సో అందులో ఏంటంటే ఆ కోర్ట్ ఆర్డర్లో కూడా మా యాక్షన్ని కొంచెం కోర్టు ప్రొసీజర్ వయలేట్ చేసినారని చెప్పి మాకు పెనాల్టీ కూడా వేయడం జరిగింది. కాబట్టి మేము దాంట్లో డిమాలిషన్ కానీ అట్లాంటి డెసిషన్కి వెళ్లకుండా వాళ్ళని కన్స్ట్రక్షన్ స్టాప్ చేయమని అడిగినాం. Even though many times requested appeal, వాళ్ళు కన్స్ట్రక్షన్ ఆపలేదు. కంటిన్యూగా నైట్ టైంలో కన్స్ట్రక్షన్ చేసుకొని ఈ మధ్య 15 days back wines open చేసినట్టు తెలిసింది. ఆ వైన్స్ని మేము ఇప్పటివరకు 1 week 10 days నుంచి క్లోజ్ చేయించడానికి ట్రై చేస్తున్నాము. అక్కడ లోకల్ వాళ్ళు కూడా మాకు రెగ్యులర్గా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో మా నోటీస్కి వచ్చింది కాబట్టి ఇవాళ మేము సీజ్ చేయడం జరిగింది. బాధ్యత బీయింగ్ ఏ గవర్నమెంట్ అఫీషియల్గా నాకు ఉంది.
హ్మ్.
సో ఆ ల్యాండ్ మీద మా ఇంట్రెస్ట్ ఉంది, government interest is involved against the land.
హ్మ్. హ్మ్.
So government land protection వరకే మా బాధ్యత. ఎక్సైజ్ ఈ వైన్ షాప్ అనేది మాకు సంబంధం లేదు, అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చూసుకోవాలి, ఎక్కడ పర్మిషన్ ఇవ్వాలి, ఏరియా ఏది, లొకాలిటీ ఏది, వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటివి, అవి we are no way concern.
ఇప్పుడు సీజ్ చేసిన అందరికి మీకు ఏమైనా అధికారుల నుంచి ఏమైనా ఫోన్లు వచ్చాయా అండి? రాజకీయ నాయకుల నుంచి కానీ మీకు ఏమైనా?
రాలేదండి, నేను ఎట్లాంటివి అయితే లిఫ్ట్ చేయలేదు.
హ్మ్.